Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఆలు కట్లెట్. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది. సాయంకాలం పూట టీ టైం లాగా కానీ మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్నాక్స్ ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. టమాటో సాస్తో కనుక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇంట్లో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ముందుగా ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాము. ఇందులోకైతే నేను ఉడికించుకున్న పొటాటోని వేసుకుంటున్నాను. ఇదైతే 1/4 కిలో, మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. నేను ముందుగానే ఉడికించి పొట్టు తీసి చూడండి ఇలా నీట్గా అయితే ఉంచుకున్నాను. ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా బాగా ఉడికిపోవాలి. చూడండి ఈ విధంగా ఉడికిన ఈ పొటాటోని బాగా ఇలా స్మాష్ చేసుకోవాలి. చేత్తోనే బాగంతా ఈ విధంగా నలిపేసుకుందాం, ఉండలు లేకుండా. చూడండి అంత స్మూత్గా వచ్చే వరకు నలిపేసుకుందాం. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా స్మూత్గా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. వాటర్ అయితే మనం అస్సలు వేయకూడదు. బాగా ఇలా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకుందాం. శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఒక 2 స్పూన్లు అంత వేసాను శనగపిండి అయితే. శనగపిండి కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. సన్నలుగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత సన్నలుగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. సన్నలుగా తరిగిన అల్లం ముక్కలు చూడండి ఎంత సన్నలుగా అయితే తరిగానే విధంగా తరిగి వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చిలు అయితే వేసుకుంటున్నాను. మీరు ఇంకా కారం తినే పని అయితే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే సన్నలుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నలుగా తరిగిన బీన్స్ ముక్కలు చూడండి ఈ విధంగా అయితే తరుక్కోవాలి. చాలా బాగుంటుంది. ఇవన్నీ పచ్చివేనమాట. ఇప్పుడు ఇందులోనే మనం సన్నలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. చూడండి ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము.
కొద్దిగా కారం కూడా వేసుకుందాం, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాను. పిల్లలు తినే పని అయితే చూసుకొని వేసుకోండి. స్పైసీ కావాలంటే ఇంకొద్దిగా కారం వేసుకోవచ్చు. నేను కొద్దిగా అయితే కారం వేసాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం కలర్ కోసము. పావు టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల చాలా బాగుంటుంది. లాస్ట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అంతా ఆయిల్ వేసుకోవాలి. మనం వంట చేసుకునే ఆయిల్ అనమాట. చూడండి, ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకున్నాను. అన్నీ అయితే వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేటట్టు అంతా కలిపేసేసుకోవాలి. అంతా మనం వేసిన మసాలా, ఆయిల్, మనం వేసిన ఉప్పు అన్నీ వేసాం కదా, అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసేసుకుందాం. ఇందులో కొద్దిగా బియ్య పిండి వేయాలి, నేను మర్చిపోయాను. కొద్దిగా ఒక స్పూన్ అంతా బియ్య పిండి వేయడం వల్ల క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బియ్య పిండి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. చూడండి, ఇలా ఎంత స్మూత్గా అయితే ఉండాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసేసి బ్యాటర్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసేసుకొని ఒక చిన్న గిన్నెలో అయితే నేను చూడండి ఒక 2 స్పూన్లు అయితే మైదా తీసుకున్నాను. మీకు మైదా వద్దు అనుకుంటే మీరు కార్న్ఫ్లవర్ అయినా తీసుకోండి, మైదా వేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం డిప్ చేసుకునేదానికి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని తిక్కుగా అయితే కలుపుకుందాం. ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనము బ్యాటర్లో కూడా వేసాం కాబట్టి. ఇందాక మనము పొటాటోలో వేసాం కదా, మళ్ళీ మనం ఇది కోటింగ్ చేసేటప్పుడు చప్పగా ఉండకుండా కొద్దిగా అయితే సాల్ట్ వేసాను. ఇంకొద్దిగా చూడండి గట్టిగా ఉంది కదా, ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని కొద్దిగా తిక్కుగా కలుపుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి, తిక్కుగా ఉండాలి, ఇంకా ఎక్కువ పలుచగా అయితే ఉండకూడదు. చూడండి, ఇలా స్పూన్కి మనం ఇలా ముంచితే ఇలా కోటింగ్ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. అప్పుడు మనం టిక్కీలు ఇందులోకి డిప్ చేసేటప్పుడు బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు ఇది కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేను ఒక కప్పు అయితే సేమియా తీసుకున్నాను, ఎందుకంటే మనం కోటింగ్ వేసుకునేదానికి. చూడండి, సేమియా బదులు మీరు బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. నేనైతే సేమియా అయితే తీసుకున్నాను. ఈ సేమియాను ఒక చిన్న ఇలాంటి జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, పొడి చేసుకోవాలి. అంతా ఇందులోకి అయితే వేసేద్దాం. చూడండి, సేమియా అంతా ఇందులోకి వేసేసి ఇప్పుడైతే మనం బరగ్గా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు మనం మూత తీసేసి ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. మనం సేమియా ఉప్మా చేసుకుంటాం కదా, ఆ సేమియా అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది ఇది కనుక వేస్తే. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా బరగ్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పక్కన పెట్టేసేసుకుందాం.
ఇప్పుడు మనం ఇది తీసుకొని అన్నీ అయితే కట్లెట్ చేసేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చూడండి, ఈ విధంగా ఆయిల్ రాసుకోవాలి. మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. మనకు నచ్చిన సైజులో కట్లెట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి, రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ చేసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే పెట్టేసేసుకుందాం. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని అన్నీ ఇదే విధంగా చేసేసుకుందాం. ఇలా చేసేసుకొని ఎక్కువ మందంగా ఉండకుండా మీడియంలో చేసుకోవాలి. చూడండి, ఈ మందంలో అయితే ఉండాలి. కట్లెట్ ఇలాగే ఉంటుంది కదా. అన్నీ ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసుకో. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా చేసుకోవాలి. నేనైతే కొన్ని అయితే చేసి ఉంచాను. ఈ మందంతో ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే మనం ఆయిల్ కూడా పెట్టేసాను, హీట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా మనమైతే ఒక్కొక్కటి ముందుగా మనం మైదా ఈ బ్యాటర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత మనం సేమియా పొడి చేసుకున్నాం కదా, ఇందులోకి అంత కోటింగ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. కొద్దిగా పిండి మనం ఇలా వేసుకొని చూస్తే చూడండి, ఇలా లైట్గా బబుల్స్ రావాలి. ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక కట్లెట్ ఇందులోకి అయితే వేసేసుకుందాము. వేసుకొని అంత కోటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఈ సేమియా పొడి ఉంది కదా, ఇందులోకి ఇలా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అయితే ఉందో. ఇప్పుడు అన్నీ మనం ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువ హీట్లు అయితే ఉండకూడదు, లైట్గా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ని ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఇంకోటి కూడా వేద్దాం. అన్నీ ఒకసారి వేసుకోకుండా రెండు రెండుగా కాల్చుకుందాం. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడైతే తిప్పకూడదు, సిమ్లోనే బాగా ఒక పైన బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక్కొక్కటి మనం తిప్పి వేసుకోవాలి. మంచి కలర్ అయితే రావాలి. చూడండి, ఇంకా అయితే ఫ్రై అవ్వలేదు. చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటా మంటని హైలో మాత్రం పెట్టుకోకూడదు, ఎందుకంటే పైన బాగా కలర్ వచ్చేసి మాడిపోతుంది. అందుకని నెమ్మదిగా మనం మంటని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇంకా అయితే మంచి కలర్ అయితే రావాలి. ఇంకా కొద్దిగా ఫ్రై అవనిద్దాం. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదా, ఈ విధంగా అయితే రావాలి. చూడండి, సేమియా వల్ల ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇక్కడ ఒక ప్లేట్లో అయితే నేను పేపర్ వేసి పెట్టాను. అన్నీ ఇందులోకి అయితే వేసేసుకుందాం. టిష్యూ పేపర్ వేసుకోవాలి. మనం ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అంత పీల్ చేసుకుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి కూడా.
తీసేసాను. ఇప్పుడు ఇంకా మిగతా ఉన్నాయి కదా, సేమ్ ఇవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. రెండు రెండుగా వేసుకుంటున్నాను. సేమ్ ఇది కూడా అదే విధంగా ఫ్రై చేసుకుందాం. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేసేసాను. ఎంత బాగా అయితే వచ్చిందో, సేమియా కనిపిస్తూ క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ టిష్యూ పేపర్లో నుంచి తీసి ఇంకొక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ప్లేట్లకి అయితే తీసేసాను. చూడండి, మనం ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఈ టిష్యూ పేపర్ అయితే పీల్ చేసుకుంటుంది. చూడండి ఎంత ఆయిల్ అయితే ఉంది. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసేసుకొని టమాటో కెచప్తో కనుక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసామంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. క్రిస్పీగా మనము పిల్లలకి ఈ విధంగా స్నాక్స్గా చేసి పెట్టుకోవచ్చు. టీ టైంలో స్నాక్స్గా సాయంకాలం పూట చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching. ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.